Hi hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నేను చాలా బాగున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. థంబ్నైల్ చూసే ఉంటారు, ఒత్తిడి, ఈ స్ట్రెస్. స్ట్రెస్ అని ఒక చిన్న పదమే కానీ దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. ఒక స్ట్రెస్ నిజానికి మనం డైలీ లైఫ్లో ఈ స్ట్రెస్ అనేది సర్వసాధారణం అయిపోయిందన్నమాట. ఎంతలా అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఏదో ఒక విషయానికి ఏదో ఒక దానికి ఆ స్ట్రెస్ మన బాడీలోంచి మనం చూపిస్తూనే ఉన్నాం. ఎందుకంటే అది మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల, వ్యక్తుల వల్ల, జరిగే సిచ్యువేషన్ వల్ల ఏదైనా కావచ్చు, దేని గురించైనా కావచ్చు. మనం దాన్ని అడాప్ట్ చేసుకుని, అంటే ఆ సిచ్యువేషన్ని అడాప్ట్ చేసుకుని దానివల్ల మనం టెన్షన్ పెంచుకుని అది ఆటోమేటిక్గా టెన్షన్ కానీ, కోపం కానీ, ఆవేశం కానీ దేనివల్ల అయినా ఈ స్ట్రెస్ రావచ్చు. సో ఈ స్ట్రెస్ అనేది ఎంతవరకు ఉంట ఉండాలో అంతవరకు మంచిదే, కానీ అది అంతకు మించి ఎక్కువైతేనే మనకి నష్టం. ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఇంట్లో మనం ఒక వంట చేసాం, దాంట్లో ఉప్పు ఎక్కువైందంటే సరిపడా వాడతాం, సరిపడా ఉంటేనే బాగుంటుంది. అదే ఉప్పు ఎక్కువైతే ఏం చేస్తాం? పారేసుకోవడం తప్ప ఇంకేం చేయలేము కదా. అలాగే ఈ స్ట్రెస్ కూడా, స్ట్రెస్ మన బాడీకి మంచిదే, దాన్ని కంట్రోల్లో ఉంచుకుని ఆ స్ట్రెస్ తగ్గిన తర్వాత ఆ తర్వాత రిలీజ్ అయ్యే హార్మోన్ వల్ల మన బాడీకి చాలా మంచిది. బట్ మనం అదే స్ట్రెస్ని కంటిన్యూ చేసుకుంటే, అంటే అది మనం కంటిన్యూ చేస్తున్నామని కూడా మనకు తెలీదు, కంటిన్యూ అయిపోతుంది. అంటే మనకున్న సి సిచ్యువేషన్స్, ఫీలింగ్స్ వీటన్నిటి వల్ల అయ్యో మా బాస్ తిడుతున్నాడు, లేకపోతే ఆ వర్క్ టెన్షన్, లేకపోతే మా పిల్లలకి ఏం చెయ్యాలో, లేకపోతే ఈరోజు ఇంట్లో ఏం వండాలో, లేకపోతే పిల్లలు ఏంటి ఇలా అయిపోతున్నారు. ప్రతి పేరెంట్కి, ప్రతి జెంట్స్ అయినా లేడీస్ అయినా ప్రతి ఒక్కరికి, జెంట్స్ లేడీస్ ఏంటి పిల్లలకి పిల్లలకి లేని టెన్షన్ ఏముంది?
ఎగ్జామ్స్ వస్తున్నాయి, అదో టెన్షన్, స్ట్రెస్ తీసేసుకుంటారు. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ రావాలి, లేకపోతే ఇంట్లో మామూలుగా ఉండదు నాకు. ఇదంతా బ్రెయిన్కి స్ట్రెస్ తీసేసుకుంటున్నారు. సో ఈ స్ట్రెస్ ఒక్కసారితో పోతుందా? పదే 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 దాన్ని మనము వచ్చేటట్టు చేసుకుంటున్నాం. ఆ టెన్షన్, స్ట్రెస్. ఇప్పుడు కోపం, ఆవేశం, బాధ ఇవన్నీ వచ్చాయి అంటే ఆటోమేటిక్గా అది వచ్చి ఆ తర్వాత ఓకే మర్చిపోయి, ఆ టైం నుంచి మర్చిపోయి స్కిప్ అయిపోయి వెళ్ళిపోతే ఓకే, మన చాలా రిఫ్రెష్ అయిపోతుంది. కానీ కొంతమంది అలా అవ్వరు, అదే మైండ్లో పెట్టుకుని అదే కొంతమంది వరకు ఎందుకు, నేనైనా సరే, మనం మనుషులం కాబట్టి నేనైనా సరే ఒకటి జరిగిందంటే దాని గురించి పదే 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 బాధపడుతూనే ఉంటాను, లేకపోతే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. సో అదే స్ట్రెస్ కింద డెవలప్ అయిపోతుంది. అలా డెవలప్ అయిపోయినప్పుడే మన బాడీ ఆ స్ట్రెస్ వల్ల వచ్చే డిఫికల్టీస్, ప్రాబ్లమ్స్ అవన్నీ బయటపడుతున్నాయి అన్నమాట. లైక్ ఒక్కోసారి heart attacks, B Ps, diabetes, auto immunity disease ఏదైనా సరే మీకు స్ట్రెస్ వల్ల మెయిన్ అని చెప్పేసి చెప్తున్నారు. మామూలుగా చూస్తే ఈ స్ట్రెస్లో టూ టైప్స్ ఆఫ్ స్ట్రెస్సెస్ ఉన్నాయి. సో అదేంటి అంటే ఒకటి అక్యూట్ స్ట్రెస్, ఇంకొకటి chronic. Acute and chronic. Acute అంటే ఏంటి? ఒకసారి వచ్చి పోతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఒక స్టూడెంట్ టెన్షన్ పడతాడు ఎగ్జామ్ ఎలా రాస్తాను అని, అది వాడి బ్రెయిన్కి స్ట్రెస్ తీసుకుంటాడు. కానీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయిపోయింది, రాసేసాను, ఓకే, స్ట్రెస్ రిలీజ్ అయిపోయింది, రి రిలీఫ్ అయిపోతున్నాడు. కానీ అదే క్రానిక్ స్ట్రెస్ అంటే ఒక విషయం గురించి పదే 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 ఆలోచిస్తూ మన మైండ్కి హెవీ బర్డెన్ పెట్టేసినప్పుడు దాని గురించి పదే పదే అనుకుంటే అది అప్పటి విషయమే కాదు, మన చిన్నప్పుడు విషయం అయినా అయి ఉండొచ్చు, లేదంటే ఎప్పుడో జరిగిన విషయమైనా అయి ఉండొచ్చు. ఏ విషయం గురించి అయినా పదే పదే నువ్వు ఆలోచిస్తూ దాని గురించే డీప్గా వెళ్తున్నప్పుడు అది స్ట్రెస్, క్రానిక్ స్ట్రెస్ కింద మా కన్వర్ట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మదర్స్ దగ్గరకు చూసుకుంటే, మదర్స్ ఏంటి, పొద్దున్నే పిల్లల్ని లేపి రెడీ చేసి స్కూల్కి పంపాలి, అది టైంకి ఇన్ టైంకి అవ్వాలి. ఆ టెన్షన్లో వాళ్ళకి మొత్తం స్ట్రెస్, మొత్తం స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఆ టైం ఒక మదర్కి ఒక యుద్ధం, వార్ చేసినంత పనే అవుతుంది మార్నింగే. ఈవినింగ్ స్కూల్ వదిలి చాలాసేపు అయినా పిల్లలు ఇంటికి రాకపోతే అదో టెన్షన్, అప్పుడు స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, ఏంటి ఇంకా ఎందుకు రాలేదు అని. అదే ఫాదర్కి చూసుకుంటే ఫైనాన్షియల్ ఇష్యూస్, పిల్లలకి ఈ మంత్ ఫీజు కట్టాలి, యూనిఫామ్ కట్టాలి, లేకపోతే ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూస్, ఇవన్నీ ఫాదర్కి. సో అది స్ట్రెస్. మదర్కి ఉండే స్ట్రెస్ మదర్కి ఉంటుంది, ఫాదర్కి ఉండే స్ట్రెస్ ఫాదర్కి ఉంటుంది. కానీ ఇదంతా ఏంటి, అది కరెక్ట్ టైమింగ్లోని టైం టేబుల్, ఈ మదర్ ఈ టైంకి ఇది చేసుకోవాలని ప్లానింగ్లో ఉంటే మదర్ స్ట్రెస్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఫాదర్ కూడా తన ఫైనాన్షియల్ సేవింగ్స్ కానీ ఇవన్నీ కరెక్ట్ ప్రాపర్లో పెట్టుకుంటే అది కూడా స్ట్రెస్ వచ్చి వెళ్ళిపోతుంది. సో ఇది అక్యూట్ స్ట్రెస్ మాట. సో దీంతో పెద్ద ప్రాబ్లం లేదు. బట్ మరి దేంతో ప్రాబ్లం అంటే మనకు సమస్య వచ్చిందల్లా క్రానిక్ స్ట్రెస్ తోటి. క్రానిక్ స్ట్రెస్ ఇలా వచ్చి అలా రిలీఫ్ అయిపోయి వెళ్ళిపోయేటట్టు కాదు, స్టాండర్డ్గా అలా ఉండిపోయేది క్రానిక్ స్ట్రెస్ అంటే. అంటే దీర్ఘకాలికంగా అలా ఉండిపోయిన స్ట్రెస్ ఇది. ఈ స్ట్రెస్ మెయిన్లీ క్రానిక్ స్ట్రెస్ ఎలా వస్తుందంటే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ఎమోషన్స్ అవి బాగా డీప్గా వెళ్ళిపోయినప్పుడు అదొక క్రానిక్ అంటే దీర్ఘకాలికంగా ఉండిపోయేటట్టు అయిపోతాయి అన్నమాట. సో ఈ స్ట్రెస్ అంటే ఇవి నేను చెప్పిన రిలేషన్షిప్ అయినా లేకపోతే ఆఫీస్లో ఉండే వర్క్ స్ట్రెస్ అంటాం, అది కూడా కంటిన్యూ జరుగుతున్న ఒక రెగ్యులర్ ప్రాసెస్. దాన్ని ఎక్కడికక్కడ కట్ చేసుకోవడానికి ఉండదు కదా. సో ఏ రోజుకి ఆ రోజు కొత్తగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటివి క్రానిక్ స్ట్రెస్గా ట్రాన్స్ఫర్ అయిపోతాయి అన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల అది రోజు రోజుకి పెరిగిపోయి ఆ ప్రాబ్లమ్ అదొక క్రానిక్ స్ట్రెస్ లాగా స్టాండర్డ్ అయిపోతుంది. వీటితోటే చాలా ప్రాబ్లం మనకి. ఇలాంటి ప్రాబ్లం వల్ల లోపల లోపల మనకి స్ట్రెస్ పెరిగిపో బయటికి ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇప్పుడు పిల్లలు లేట్గా వస్తే ఎందుకు లేట్ వచ్చావు ఏదో ఒకటి చెప్తాము. కాకపోతే ఈ రిలేషన్షిప్ లేకపోతే జాబ్ రిలేటెడ్ స్ట్రెస్ ఇవన్నీ లోపల లోపల మనము బా అనుకోవడమే తప్ప దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము. సో దీనివల్ల లోపల మన బాడీలో మన మైండ్లో అది లోపల లోపల ఉండిపోయి అది ఒక క్రానిక్ దీర్ఘకాలికంగా అలాగే ఉండిపోయి క్రానిక్ డిసీజ్ లాగా ఈ టైప్ ఆఫ్ స్ట్రెస్ వచ్చిన తర్వాత అది అదుపులో చేసుకోగలిగితే ఓకే, అదుపులో చేసుకోలేనప్పుడు అది మన బాడీ మీద అంటే మన హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.